భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భూభారతి చట్టం అమలుపై రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో రైతులతో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి హక్కుల భద్రం, భూ సమస్యల సత్వర పరిష్కారం, ధరణిలో ఎక్కని భూములకు కూడా వెంటనే పరిష్కారంతో రైతులకు మేలు జరిగే విధంగా భూభారతి చట్టం 2025 రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరారు.
శాసనం భూరక్ష, ప్రభుత్వ భూముల రక్షణలో పౌర భాగస్వామ్యం, దశల వారీ వ్యవహారానికి మరెన్నో సేవలకు మహోన్నత మాధ్యమం ఈ తెలంగాణ భూభారతి పోర్టల్. సాధారణ ప్రశ్నలకు సమగ్ర సమాధానాలు అందించే ఈ నాలుగు స్తంభాల తెలంగాణ భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతాంగానికి అభ్యర్థిస్తుంది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ చట్టంకు నాలుగు స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణకు బాధ్యతను జవాబుదారీ డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గుర్తులైంది. డిజిటల్ భూదార్ ప్రతి అమ్మకానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కు పత్రం భూదార్. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిగా ఈ భూదార్. మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్తో మొబైల్ యాప్. భూభారతిలో రెండు ప్రధాన భాగాలు. లాభ
అధికారి వస్తారు. గ్రామంలో మీకు కాపీ కావాలన్నా ఫీజు తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ పాస్బుక్లో పటం వస్తుంది. అమ్మేటప్పుడు కొనేటప్పుడు మ్యాప్ నక్ష తయారవుతుంది. ఈ విధంగా మన రాష్ట్రం ఇప్పుడు ఒక మంచి రికార్డ్ తయారు చేసుకొని రైతులకి పారదర్శకంగా మన సంపూర్ణంగా వాడికి నమ్మకం వచ్చే విధంగా ఒక రికార్డ్ తయారు చేసుకుంటూ పోతుంది. సో ఈ అన్ని అంశాలైతే చాలా మంచి ఒక పరిష్కారం, సత్వర పరిష్కారం వైపు మన అందరికీ తీసుకుపోతుంది. ఇప్పుడు కొన్ని అంశాలైతే వేరే మండలాల్లో కూడా మాట్లాడేటప్పుడు కొన్ని అపోహలు చెప్పారు. ఉదాహరణగా ఏజెన్సీ ప్రాంతంలో ఏదైనా నష్టం జరుగుతుందా అయితే ముందే అందరికీ పోతున్నాను. ఇప్పుడు ఏప్రిల్ నెల నడుస్తుంది. ఆ 4 మండలాలది అనుభవం తీసుకొని మే నెలలో మన జిల్లాలో ఒక మండలంలో చేస్తాము. తర్వాత జూన్ జూలైలో రైతు సదస్సులు ఏర్పాటు చేసుకొని మీరు దరఖాస్తు తీసుకొని అందరికీ పరిష్కారం చేస్తాము. ఇప్పుడు మీకు ఎక్కడైనా ఏ సమస్య లేదా అంటే ప్రశ్న ఉంటే మీరు అడగండి, అది నేను జవాబిస్తాను. తర్వాత
1 అవర్ సామర్థ్యం ఉంది. వెబ్సైట్లో ఉంది. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు, అనుచర రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి వారు
ఆన్లైన్లో అప్పుడు 20 సంవత్సరంలో ఏదైనా అప్లై చేశారో అంతే వరకు చూడడం జరుగుతుంది.
అంటే ఆ టైం
ఏమంటారంటే మేము గిరిజనులు, గిరిజన ఇతరములు అన్న తమ్ములుగా బతుకుతున్నామని మొదటి వాక్యం అంటారు. వెంటనే ఏమంటారంటే అట్లా కాదు, వెంటనే ఏమన్నారంటే ఈ వాళ్ళు నాన్ ట్రైబ్స్ వచ్చి దోచుకుంటున్నారంట. అట్లా అనడం అయితే ఏజెన్సీ చట్టం కింద వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఆల్రెడీ ఉన్నది. ఎక్కడైనా మీకు దౌర్జన్యం జరుగుతుంది, ఆదివాసులకి దౌర్జన్యం జరుగుతుందంటే ఎన్టీఆర్ కేసెస్ పివైటీడీ దగ్గర పెట్టడం జరుగుతుంది.
ఎక్కడ ఎన్ని కేసులు పెట్టామండి మీ దగ్గర?
కానీ ఇంతకుముందు దయచేసి మీ మాట నేను విన్నాను కదా, జరుగుతుంది.
గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తే కూడా
కానీ ఆదివాసుల భూముల మీద వాళ్ళు బంగ్లాలు లేదా భవనాలు ఎట్లా కడుతున్నారంటే దానికి వేరే చట్టాలు ఉన్నాయి, వేరే వ్యవస్థ ఉంది. ఆ ఆవేశం ఇక్కడ అరిసి లాభం లేదు.
చాలా సవరణ ఏం చేసాం, మన తల్లిదండ్రులు ఇచ్చిన సవరణని 5వ క్లాసులో చేర్చి, సాదా పైన వచ్చిందాన్ని 8వ క్లాసులో చేర్చి, వారి సబ్ క్లాసిఫై చేసి ఒక్కో దాన్ని ఒక్కో సవరణ. ఈరోజు సాదా బైనామాలని స్టార్ట్ చేస్తాం. సాదా బైనామాలు అంటే రామకృష్ణ అడిగారు. సాదా బైనామా కూడా ఈరోజు భూభారతి చట్టంలో కూడా జియో కోఆర్డినేట్ ఎలా ఉందో ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి ప్రతి భూమిని సర్వే చేస్తారు. ఇప్పుడు నీ పలానా చోటకి వెళ్తే నీ భూమి 5 ఎకరాలు ఉందంటున్నావు, 5 ఎకరాల్లో కూడా ఒక జియో కార్డ్ అంటే ట్యాగ్ చేస్తారు. మీకు కూడా కంప్యూటర్లో ట్యాగ్ చేస్తారు. ఆ కంప్యూటర్లో ఆ ట్యాగ్ ఎలా అంటే నీది ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది, నీ పక్కన తూర్పు పడమర ఉత్తరం ఎలా ఉందో పలానా చోట ఉంది, డిజిటల్ ప్రకారం పలానా చోట ఉంది. గతంలో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అన్నారు, ఆ 4 130 బై ఆ ఏ ఊ అని ఉన్నాయి, అది ఎక్కడ ఉందో తెలియదు. మనం పుస్తకాలు పెట్టుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు ఓపెన్ చేస్తే ఆ ఏ ఊ కనపడితే భూమి ఎక్కడ లేదు.